ఒక చిన్న ప్రశాంతమైన గ్రామంలో అక్క అక్షయ మరియు తమ్ముడు సుమిత్ కలిసి నివసించేవారు. వారిద్దరూ చిన్నపిల్లలే కాని ఎంతో ప్రేమగా, ఒకరికి ఒకరు అండగా ఉండేవారు. సుమిత్ చదువంటే భయం. పాఠశాలలో ఉపాధ్యాయులు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేక సిగ్గుపడేవాడు. ఇంటికి వచ్చి అక్కకి చెప్పేవాడు, నాకు చదవటం రాదు అక్కా. అక్షయ ఓర్పుతో రాముని చదువు నేర్పించేది. చిన్న చిన్న ఉదాహరణలతో, ఆటల రూపంలో పాఠాలు చెప్పి, అతనిలో ధైర్యాన్ని పెంచేది. ఒక రోజు పాఠశాలలో కథా పోటీ ప్రకటించారు. సుమిత్ పాల్గొనాలని అనుకుంటున్నా భయం వేసింది. కాని అక్క ప్రోత్సహిస్తూ, నువ్వు చేయగలవు సుమిత్ అని ధైర్యం చెప్పింది. ప్రతిరోజు సాయంత్రం అక్క సుమిత్ కలిసి కూర్చుని కథ చెప్పడం ప్రాక్టీస్ చేయించింది. సుమిత్ తప్పులు చేస్తే కూడా అక్క నవ్వుతూ సరిచేసేది. పోటీ రోజు సుమిత్ వేదికపైకి వెళ్లాడు. మొదట్లో భయపడ్డాడు. కాని అక్క ఇచ్చిన ధైర్యం గుర్తు చేసుకుని ధైర్యంగా కథ చెప్పాడు. సుమిత్ మొదటి బహుమతిని గెలిచాడు. అందరూ చప్పట్లు కొట్టగా, అతను అక్కవైపు చూసి చిరునవ్వు ఇచ్చాడు. సుమితక్కని హత్తుకుని, అక్కా, నువ్వు నాకు ఇచ్చిన ప్రేమే నాకు నిజమైన బలం అన్నాడు. మొత్తానికి అక్కతమ్ముళ్ల ప్రేమ, సహాయం ఎప్పుడు విజయానికి దారి తీస్తుంది అన్న సద్బోధనతో కథ ముగిసింది.